ఈటల గారు, గత ప్రభుత్వాన్ని మీరు కూల్చే ప్రయత్నం చేశారు అని ఒక ఆరోపణ ఉంది. ఆ ఆరోపణ భాగంగానే ఫోన్ ట్యాపింగ్ చేస్తున్న సమయంలో మీ పేరు బయటకు వచ్చింది. ఆ నేపథ్యంలోనే మిమ్మల్ని బయటికి పంపించారని చెప్పి చెప్తున్నారు. నిజంగా ఫోన్ ట్యాపింగ్ బాధితులు మీరా? తర్వాత ప్రభుత్వాన్ని కూల్చే ప్రయత్నం చేశారా?
ఫోన్ ట్యాపింగ్ అనేది 2015లోనే మొట్టమొదటి వెలుగులో వచ్చింది మాకు. 2015లో 15-14 ఎండింగ్లో రాజయ్య గారు డిప్యూటీ సీఎం గారిని బర్తరఫ్ చేసినప్పుడు ఈ చర్చ జరిగింది. మాకు అప్పుడే స్పోక్ వచ్చింది, అందరి మంత్రుల ఫోన్లన్నీ ట్యాప్ అవుతాయని. గవర్నమెంట్ నడపాలంటే గిట్ల నడుతుందని చెప్పి ప్రవచించిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ మా బాధ ఏంటంటే ఇది ప్రజలకు అర్థం కావాలి కాబట్టి చెప్తున్నాం. 4 కోట్ల ప్రజలలో 119 మంది ఎమ్మెల్యేలు ఉంటారు. 119 మంది ఎమ్మెల్యేలు ఉంటారు. 119 మంది ఎమ్మెల్యేలు 17 మంది మాత్రమే మంత్రులు ఉంటారు. ఇంకా 17 మంది మీద కూడా ఇవాళ నిఘా పెట్టాల్సినటువంటి దౌర్భాగ్య పరిస్థితి వస్తే ఇంకా ఏం ప్రజాస్వామ్య వ్యవస్థ అని నేను అంటున్నా. నమ్మకాలు ఇంక ఎవరి మీద నమ్మకం ఉంటుంది? మా మీద నమ్మకం లేడు, మా మీద ఎందుకు పెట్టుకోవాలి పార్టీలా?
అంటే ప్రభుత్వాన్ని కూల్చే కుట్ర చేశారన్నది మీరు.
నేను అడుగుతున్నా, ఎవరు చేస్తారు అట్లా? మా ప్రభుత్వాన్ని మేము కూల్చుకుంటామా చెప్పండి? మాకంటే మేము ఏళ్ళు పొడుచుకుంటామా చెప్పండి?
దగ్గర దీనికోసం ప్రత్యేక సమావేశం అటు కర్ణాటక బార్డర్లో, తర్వాత మీ దగ్గర పెట్టారని చెప్పి సమాచారం.
ఎక్కడి
ఆ నేపథ్యంలో ఉన్న
అంత ఇగో ఒక మాట చెప్పనా, నమ్మకం లేని వాడికి సుఖం తక్కువ. వింటున్నావా? నీడను చూసి భయపడటం, నీ పిరికోడు మాత్రమే నీడను చూసి భయపడతావు, గుర్తుపెట్టుకోండి. నీ సాచన మీద కూడా నీకు విశ్వాసం లేకపోతే నువ్వెక్కట్లా లీడర్ అవుతావు? ఎట్లా లీడర్ అవుతావు చెప్పండి?
ఆ రోజు ట్యాపింగ్ మీద మీరు ఎందుకు
రాజేందర్ గారు పదే పదే, రాజేందర్ గారు
బ్యాడ్ ప్రాక్టీస్.
ఆ రోజు ట్యాపింగ్ మీద
మీరు పదే పదే నేను టెలిఫోన్ ట్యాపింగ్ బాధితున్నాను పదే పదే మీరు అంటుంటారు.
అవును,
బీజేపీలోకి వెళ్ళిన తర్వాత బలమైన ప్రధానమంత్రి అక్కడ పైన ఉన్నారు. ఒక కంప్లైంట్ సిబిఐకి ఇస్తే వాళ్ళు విచారణ చేస్తారు. మీరు వాళ్ళపైన ఒత్తిడి తేలేకపోయారా? ఒత్తిడి తెచ్చినా విఫలమయ్యారా?
నేను పట్టించుకోలేకపోతే నువ్వు 10 చేసుకో, 100 సార్లు చేసుకో, పోయేదే ఉంది, మాకు సీక్రెట్స్ ఏముంది?
మరి అటువంటిప్పుడు బాధితుడని పదే పదే చెప్పుకోవడం అంటే పొలిటికల్గా మైలేజ్ పొందేందుక, పొలిటికల్గా సానుభూతి కోసం?
అచ్చా, ఎప్పుడు మాట్లాడుతున్నా ఈ ఫోన్ ట్యాపింగ్ అనే వ్యవహారం వచ్చిన తర్వాత ఫోన్ ట్యాపింగ్ మాట్లాడిన, అంతకుముందు మాట్లాడలే నేను, వింటున్నా? అంతకుముందు మాట్లాడలేకపోతే.